ఆళ్లగడ్డ మండలంలోని బాచేపల్లి గ్రామంలో ఉన్న శ్రీ కృష్ణస్వామి ఆలయంలో శుక్రవారం నిర్వహించిన ఉచిత మెగా వైద్య శిబిరానికి గ్రామస్తులు విశేషంగా హాజరయ్యారు. ఈ శిబిరాన్ని అహోబిళం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ఆధ్వర్యంలో డాక్టర్ వెంకట సుబ్బారెడ్డి మెమోరియల్ హాస్పిటల్ సౌజన్యంతో ఏర్పాటు చేశారు. డయాబెటీస్ నిపుణులు డాక్టర్ యశ్వంత్ రెడ్డి, ఆర్థో నిపుణులు డాక్టర్ టిఎన్ లక్ష్మీరెడ్డి, కంటి వైద్య నిపుణులు doctor Chandrika, general physician doctor Abhilash తదితరులు రోగులను పరీక్షించి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. కంటి సమస్యలు ఉన్నవారికి అవసరమైతే ఉచిత ఆపరేషన్లు, అద్దాలు అందించనున్నట్లు డాక్టర్ చంద్రిక తెలిపారు. ఇప్పటి వరకు 13 గ్రామాల్లో ఇలాంటి శిబిరాలు నిర్వహించామని, ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని డాక్టర్లు సూచించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ హర్షిత, ఫార్మసిస్ట్ మధుసూదన్, వైద్య సిబ్బంది రవి, బాచేపల్లి తాండా కృష్ణానాయక్, అఫ్తల్, అసిస్టెంట్ అజయ్, నర్సింగ్ సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు మన వెంకట సుబ్బారెడ్డి హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో మెడికల్ క్యాంప్ బాచుపల్లి మండలంలో జరిగింది. ఇక్కడ ఆళ్లగడ్డ బాచుపల్లి మండలంలో జరిగింది. ఇక్కడికి మా షుగర్ వ్యాధి డాక్టర్ డాక్టర్ యశ్వంత్ రెడ్డి సార్ కూడా, ఎముకల డాక్టర్ లక్ష్మీరెడ్డి సార్, కంటి డాక్టర్ చంద్రికా మేడం కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్న సమస్యలకి ప్రజలకి ఎంతో వైద్య శిబిరం నిర్మించి వారికి ఉచిత వైద్యం అందించారు. మీరు ఇక్కడున్న ప్రజలు కూడా షుగర్ వ్యాధిని నిర్లక్ష్యం చేయకండి. దానివల్ల అనేక షుగర్ వ్యాధి వల్ల అనేక మిగిలిన రోగాలు కూడా వస్తాయి. దానివల్ల మీరు నిర్లక్ష్యం చేయకుండా ముందు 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 జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా యశ్వంత్ సార్ మంచి సందేశం ఇచ్చారు. అలాగే లక్ష్మీరెడ్డి సార్ ఎముకల డాక్టర్ కూడా ఆధునిక పరికరాలతో మీకు చక్కని సదుపాయం కల్పించారు. దాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ఈ బాచుపల్లి మండలం ప్రజలకి తెలియజేయడం.
బాచుపల్లి గ్రామ ప్రజలకు శుభాకాంక్షలు. ఈరోజు వెంకట సుబ్బారెడ్డి హాస్పిటల్ తరఫున ఎముకలకు మరి కంటికి మరి బీపీ, షుగర్ సంబంధించి క్యాంపు నిర్వహించడం జరిగింది. ఇది 13వ క్యాంపు. ఈ చుట్టుపక్కల గ్రామ ప్రజలకు ఈ ఉచిత సౌకర్యం కల్పిస్తున్నాము. సో అందరూ ఉపయోగించుకోవాలని ఆశిస్తున్నాము.